Hi hello welcome to my channel J N traditional. ఈరోజు మా ఇంటి ద్వారలక్ష్మిని ఎలా అలంకరించుకున్నానో చూడండి. అలానే ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కొన్ని మంచి విషయాలు చెప్తాను. అలానే ఎలా ఉంది ఈ వీడియో అనేది మీరు కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే నేను మంచిగా పసుపు రాసి ద్వారానికైతే ఈ విధంగా అయితే బొట్లు పెట్టుకుంటున్నాను. మన సాంప్రదాయ ప్రకారము మనం ఫెస్టివల్స్ అప్పుడు కానీ, ఫ్రైడే, కొంతమంది థర్స్డే, సాటర్డే ఇట్లా అయితే గుమ్మానికి అయితే మంచిగా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాము. ముఖ్యంగా ఫ్రైడే రోజు అయితే లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ మనమైతే ఈ విధంగా ద్వారలక్ష్మిని అయితే అలంకరించుకుంటాము. మనకి ముగ్గులకి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, ఆకర్షింప చేస్తుంది అని అయితే వింటుంటాము. అందుకే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి గుమ్మాల్ని మంచిగా అయితే అలంకరించుకుంటారు. అలానే ఇంటి ముందు కూడా ముగ్గులు వేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ ముగ్గులు వేసుకోవడం చాలా మంది టైం వేస్ట్ అని అనుకుంటారు. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి అని అయితే నేను లాస్ట్ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. నిజంగా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ముందుగా అయితే ఇంటిని శుభ్రం చేసుకోవడం అవుతుంది. దాని ద్వారా ఎంతో అంత క్లీన్ అయ్యి బాగుంటుంది. అలానే మనం చూసినప్పుడు మనసుకి ఆనందాన్ని ఇస్తుంది. ఒక పాజిటివ్ వైబ్ దాంతో స్టార్ట్ అవుతుంది. ఇంకా మన పిల్లలకి ఈ ట్రెడిషన్ని నేర్పించడం జరుగుతుంది. సో దాని ద్వారా వాళ్ళు ఎంతో కొంత ఇలా చేసుకోవాలి అని అలవాటు పడతారు. అలానే ఇలా చేసుకోవడం వల్ల ముఖ్యంగా అమ్మాయిలకి చాలా మంచిదండి. వాళ్ళకి వేళ్ళకి, శరీరానికి ఎంతో కొంత ఎక్సర్సైజ్ అయితే జరుగుతుంది. దీనివల్ల బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది. సో ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి ఇలా ముగ్గులు వేసుకోవడం వల్ల. పురాణాలు చెప్తుంది, సైన్స్ కూడా చెప్తుంది. సో ఇవన్నీ కాదని మనకి ముగ్గులు వేసుకోవడానికి చాలా మందికి బద్ధకం అయ్యి టైం వేస్ట్ పనులు అనుకుంటారు. అదైతే కాదండి. అలానే ఈ మధ్య చాలా అపోహలు కూడా వస్తున్నాయి. చాక్ పీస్తో వేసుకుంటే అప్పులు పాలైపోతారు, ముగ్గుతోనే వేయాలి, అట్లా ఏం లేదండి. మన పాతకాలంలో మనం ముందు రోజు సాయంత్రమే పేడ పేడ తీసుకొచ్చి, ఆవు పేడను తీసుకొచ్చి కల్లాపు జల్లి మంచిగా ముగ్గులు అయితే పెట్టుకునేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు మనకి అట్లా లేదు. అందరికీ మార్బుల్స్, టైల్స్, గచ్చులే అయిపోయాయి కాబట్టి ఎవరికి మన సాంప్రదాయాన్ని అనుకరిస్తూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఎంత పెద్ద హాస్పిటల్స్ అవని, ఎంత పెద్ద బిల్డింగ్స్ అవని, దాని ముందు చిన్నదో పెద్దదో ముగ్గు ఉంటుంది కదండి. అంటే మన ట్రెడిషన్ని వాళ్ళు గౌరవిస్తున్నట్టే కదా. చాక్ పీస్తో వేసుకున్న హాస్పిటల్స్కి ధనవంతులు అయిపో ధనవంతులు అవ్వట్లేదా? అప్పుల పాలైపోతున్నారా? అట్లా ఏం లేదండి. ఎవరికి తగినట్టు, ఎవరికి తోచినట్టు వాళ్ళు వేసుకోవడంలో ఏం తప్పు అయితే లేదు. అలాంటి అపోహలకైతే వెళ్ళకండి. మీకు సాధ్యమైనంత వరకు అయితే వేసుకోండి. లేదు మీకు ఏది అవైలబుల్ ఉంటే, చాలా మందికి పిండితో రాదు, చాక్పీస్తో వేసుకోండి, ముగ్గురాలతో వేసుకోండి. అలానే మనకి పండగ వేళల్లో జాజు, జేగురు అంటారు కదా, అవి కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. ముఖ్యంగా మార్గశిర మాసంలో అయితే లక్ష్మీదేవికి అవి వేసుకునే ముగ్గులు అయితే పెట్టుకుంటాము. సో అలాంటివి యూజ్ చేసుకున్నా చేసుకోకపోయినా అది మీ ఇష్టం. కాకపోతే ఇంటి ముందు ముగ్గుంటే మనకి ఒక పాజిటివ్ వైబ్ అనేది మనసుకి, ఇంటికి అయితే ఉంటుంది. మీకు మీ పిల్లలకి చాలా మంచిది. సో తప్పకుండా ముగ్గు వేసుకోవడానికి ట్రై చేయండి. మనం ముగ్గు లేకుండా దీపం పెడితే ఆ ఇల్లు శ్మశానంతో సమానం అని అయితే అంటారు. సో అందుకోసమని చిన్నది పెద్దది ఏదో ఒకటి మీకు నచ్చింది అయితే వేసుకోండి. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. సో నా నా డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఎలా ఉందో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, thank you.